ఓ కొడుకా, నా కొడుకు లేడని, నా కొడుకు లేడని జీర్ణము కాకపోయెరా. నా కొడుకు లేడని జీర్ణము కాకపోయెరా. చెట్టంతా నిన్ను పెంచి, చెట్టంతా నిన్ను పెంచుకుంటిరా కొడుకా. కలలెన్నో నిన్ను చూసి కన్నారా నా కొడుకా. పస్తులెన్నో ఉండి కొడుకా, పస్తులెన్నో ఉండి కొడుకా, నిన్ను పెంచుకుంటిరా. నిన్ను పెంచుకుంటిరా. గాబురంగా నిన్ను పెంచి, గాబురంగా నిన్ను పెంచి సంబురపడ్డానురా కొడుకా. నేను సంబురపడ్డానురా కొడుకా. గద్దొచ్చి కోడి పిల్లను, గద్దొచ్చి కోడి పిల్లను ఎత్తుకెళ్ళినట్టుగా కొడుకా. నా కొడుకు లేడని తెలిసి, నా కొడుకు లేడని తెలిసి ఈ తల్లి గుండె తట్టుకోగలదా కొడుకా? ఓ నా కొడుకా, కన్ను మూసిన నీవే కొడుక, కన్ను తెరిచిన నీవే కొడుక, కన్ను తెరిసిన నీవే కొడుక, కన్ను మూసిన నీవే కొడుక, ఎట్లా బతుకను కొడుకా? నా ఆశలన్నీ నీవే గదరా. నీకు మనసెలా వచ్చెరా కొడుకా?
ఈ తల్లి గుర్తుకు రాలేదారా? నా ఈ శోకమెవ్వరికి చెప్పరా కొడుకా? ఏ దేవుడు తీరుస్తాడురా? నా ఈ శోకము ఎవరికి చెప్పరా? ఏ దేవుడు తీరుస్తాడురా? నవమాసాలు నిన్ను మోసి, నవమాసాలు నిన్ను మోసి, పురిటి నొప్పులతో నిన్ను గన్నారా. పురిటి నొప్పులతో నిన్ను గన్నారా. నా ఒడినే ఊయలగాను, నా ఒడినే ఊయల చేసి గోరు ముద్దలతో పెంచితి గదరా. నిన్ను గోరు ముద్దలతో పెంచితి గదరా. నన్ను పిచ్చి దాన్ని చేసి, నన్ను పిచ్చి దాన్ని చేసి నావురా కొడుకా. నీవు లేని ఈ బతుకు నేను, నీవు లేని ఈ బతుకు నేను ఎట్లా బతుకనురా? నేనెట్లా బతుకనురా? అయ్యో రామా, కట్టెలల్లో కట్టెవు నీవై, మన్నులోన మట్టివి నీవై, కట్టెలల్లో కట్టెవు నీవై, మట్టిలోన మన్ను నీవై, నా కళ్ళ ముందే నీ రూపము వాయే గదరా. ఓ కొడుకా, ఓ నా కొడుకా.